కార్తీక మాసం మొత్తం దీపారాధన చేయడం ఒక్కటే ఎత్తైతే మార్గశిర మాసం పాడ్యమి రోజు దీపాలు వెలిగించడం అనేది ఒక ఎత్తండి. కార్తీక మాసంలో అన్ని రోజులు దీపారాధన చేయలేని వారు, చేయడం కుదరలేనటువంటి వారు ఈ రోజున అంటే మార్గశిర శుద్ధ పాడ్యమి రోజున దీపారాధన కనుక చేసినట్లయితే అనంత ఫలితం అయితే దక్కుతుందండి. కార్తీక మాసంలో దీపాలు వెలిగించలేనటువంటి వారు ఈ ఒక్క రోజు అంటే పోలీ పాడ్యమి రోజున దీపాలు వెలిగించి నదిలో దీపాలను వదలటం వలన ఆ నెల రోజులు కూడా పూజ చేసినటువంటి పుణ్యఫలితం లభిస్తుందని చెప్పి శాస్త్ర ఫలచనమండి. అయితే పోలీ పాడ్యమి రోజున దీపాలు ఎన్ని వెలిగించాలి, ఎలా వెలిగించాలి, ఏ సమయంలో వెలిగించాలి, ఏ ముహూర్తంలో వెలిగించాలి అంటే డిసెంబర్ 1వ తేదీ ఈ విధంగా వెలిగించాలా లేకపోతే డిసెంబర్ 2వ తేదీన ఈ విధంగా వెలిగించాలా అనేటువంటి విషయాలను గురించి మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. కార్తీక మాసంలో ఆఖరి రోజైన కార్తీక అమావాస్య అనేది నవంబర్ 30వ తేదీ ఉదయం 10:29 స్టార్ట్ అయి మనకి డిసెంబర్ 1వ తేదీన ఉదయం 11:50 వరకు కూడా మనకి అమావాస్య గడియలైతే ఉన్నాయి. కార్తీక మాసం డిసెంబర్ 1వ తేదీతో ముగుస్తుంది. అయినప్పటికీ ఈ అమావాస్య రోజున పోలీ పాడ్యమి దీపాలు వెలిగించరండి. ఆఖరి రోజు దీపాలు అనేవి పోలీ పాడ్యమి రోజున వెలిగిస్తారు. అంటే మార్గశిర శుద్ధ పాడ్యమి రోజున అందరూ కూడా పోలీ పాడ్యమి దీపాలైతే వెలిగిస్తారు. చాలామందికి ఒక్క సందేహం అయితే ఉంటుంది, కార్తీక మాసం ఆఖరి రోజు డిసెంబర్ 1వ తేదీ కాబట్టి ఆ అమావాస్య రోజున పాడ్యమి దీపాలు వెలిగించవచ్చా అనేటువంటి సందేహం అయితే ఉంటుందండి. కానీ డిసెంబర్ 1వ తేదీన మనకి అమావాస్య తిథి అయితే ఉంది. అమావాస్య రోజున పాడ్యమి దీపాలు వెలిగించకూడదు. అందువలన డిసెంబర్ 2వ తేదీ తెల్లవారుజామున పాడ్యమి దీపాలను వదలాల్సి ఉంటుంది. కాబట్టి డిసెంబర్ 2వ తేదీన తెల్లవారుజామున పోలీస్ వర్గంగా జరుపుకోవాలండి. ఈ పాడ్యమి దీపాలను మార్గశిర శుద్ధ పాడ్యమి రోజున డిసెంబర్ 2వ తేదీన అందరూ కూడా పోలీ పాడ్యమి దీపాలు వెలిగించుకోవాలి. ఈ మార్గశిర శుద్ధ పాడ్యమి తిథి అనేది డిసెంబర్ 1వ తేదీన ఉదయం 11:50 స్టార్ట్ అవుతుంది. డిసెంబర్ 2వ తేదీ మధ్యాహ్నం 12:43 వరకు అయితే ఉంటుంది. అంటే డిసెంబర్ 2వ తేదీన ఉదయం పాడ్యమి ఉందండి. ఈ విధంగా ఉన్న సమయంలో పోలీ పాడ్యమిగా చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పాడ్యమి దీపాలు నక్షత్రాలు ఉన్నటువంటి సమయంలోనే సూర్యోదయానికంటే ముందు వెలిగించుకోవాల్సి ఉంటుంది. పోలీ పాడ్యమి పూజ కూడా సూర్యోదయానికి ముందే ముగించుకోవాల్సి ఉంటుంది. పాడ్యమి దీపాలు అనేవి ఎప్పుడైనా సరే తెల్లవారుజామున మాత్రమే వదలాల్సి ఉంటుందండి. ఈ పాడ్యమి దీపాలు వదిలిపెట్టేందుకు బ్రహ్మ ముహూర్తం అనేది ఎంతో ముఖ్యమండి. బ్రహ్మ ముహూర్తం ఎప్పుడో చూద్దామండి. డిసెంబర్ 2వ తేదీన మనకి సూర్యోదయం అవుతుంది. ఉదయం 6:21 అవుతుందండి. అయితే ఈ సమయానికి 48 నిమిషాల ముందు సమయాన్ని ఆ సూర్యముహూర్తం అంటారు. దానికి 48 నిమిషాల ముందు కాలాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు. అంటే ఈరోజు సూర్యోదయాన్ని పరిగణలోనికి తీసుకున్నట్లయితే ఈరోజు సూర్యోదయం ఉదయం 6:21 అవుతుంది. కాబట్టి బ్రహ్మ ముహూర్తం వచ్చేసి మనకి తెల్లవారుజామున 4:38 నుంచి తెల్లవారుజామున 5:30 వరకు, అంటే 5:29 వరకు బ్రహ్మ ముహూర్తం అయితే ఉంది. ఇక ఈ బ్రహ్మ ముహూర్త కాలంలో పాడ్యమి దీపాలు వెలిగించినట్లయితే మంచిదండి. మీరు అన్ని కార్యక్రమాలు ముగించేసుకొని ఈ బ్రహ్మ ముహూర్త కాలంలో మీరు పోలీ పాడ్యమి దీపాలను వెలిగించుకోండి. పూజను ఏ విధంగా చేసుకోవాలో మనం ఇప్పుడు తెలుసుకుందామండి. పోలీ పాడ్యమి రోజున దగ్గరలో ఉన్నటువంటి నదిలో లేక చెరువులో స్నానం చేయడం అనేది చాలా ఉత్తమం. మాకు అలా కుదరదు అనుకున్నట్లయితే ఇంట్లో స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు కట్టుకొని పూజ గదిని ఇంటిని శుభ్రం చేసేసుకోండి. ఆ తర్వాత పూజను స్టార్ట్ చేయండి. అందుకు పూజ చేసేటువంటి ప్రదేశంలో పసుపు నీటితో శుభ్రం చేసేసుకొని వరిపిండితో అష్టదళ పద్మ ముగ్గులు వేసుకొని దానిపైన పసుపు కుంకుమ అక్షింతలతో అందంగా అలంకరించేసుకోండి. ముందుగా పసుపు గణపతిని పెట్టుకోండి. ఆ తర్వాత దీపారాధన చేసేయండి. ఆ దీపారాధనని ఎప్పుడైనా సరే మనం ఏకహారతితో కానీ అగరబత్తులతో కానీ మాత్రమే వెలిగించాలి. ఇక వినాయకుని ఆవాహన చేసుకుని పూజించి ధూపం దీపం చూపించిన తర్వాత బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించేసి కర్పూర హారతిని ఇవ్వండి. మంత్రపుష్పం చెప్పుకొని తరువాత ఆత్మ ప్రదక్షిణం కూడా పూర్తి చేసుకోవాలి. అక్షింతలను స్వామి మీద వేసి నమస్కారం చేసుకుని వినాయకుడు ప్రసాదంగా అక్షింతలను పుష్పాలను స్వీకరించండి. తర్వాత ఏంటంటే దామోదర పూజ కోసం దామోదర స్వామిని సిద్ధం చేసుకోవాలి. మీరు నదీ సమీపంలో కనుక ఈ పూజ చేసినట్లయితే నదీ సమీపంలో ఉన్నటువంటి మట్టిని తీసుకోవాలి. ఇంటిలో పూజ చేసుకునేటువంటి వారు పుట్టమన్ను కానీ తులసి చెట్టు మొదటిలో ఉన్న మొక్కను మట్టిని తీసుకోవాల్సి ఉంటుందండి. దామోదర ప్రతిమని చేసుకుని దాన్ని తమలపాకులో పెట్టుకుని పద్మం పైన పెట్టుకోవాలి. దీనికి కూడా అన్ని ఉపచారాలు చేసేసి పూజించుకుని ధూపం చూపించండి. ఆ తర్వాత దీపాన్ని కూడా చూపించుకోవాలి. నైవేద్యంగా చలిమిడి, వడపప్పు, పానకం తప్పనిసరిగా అయితే ఉండాలండి. అదేవిధంగా అందుబాటులో ఉన్నటువంటి పళ్ళను నైవేద్యంగా సమర్పించుకోవచ్చండి. నైవేద్యం సమర్పించేసిన తర్వాత తాంబూలం కూడా సమర్పించి కర్పూర హారతిని ఇవ్వండి. ఈ విధంగా పూజను నదీ సమీపంలో కానీ, ఇంట్లో కానీ, పూజా మందిరంలో కానీ, లేకపోతే తులసి కోట ముందు కానీ చేసుకోవాలండి. ఇక ఇప్పుడు అరటి డొప్పలు కానీ, అరటి పువ్వు డొప్పల్లో కానీ, లేకపోతే కొబ్బరి చిప్పలో కానీ, ఆవు నేతిలో లేక నువ్వుల నూనెలో నానబెట్టినటువంటి ఒత్తులను పెట్టి 3 కానీ 5 కానీ లేక 7 కానీ ఇలా బేస సంఖ్యలో ఒత్తులను పెట్టి వాటిని యథావిధిగా వెలిగించాలి. బ్రహ్మ ముహూర్తంలో పాడ్యమి దీపాలు వెలిగించుకోవడం అనేది చాలా మంచిదండి. కార్తీక మాసమంతా కార్తీక దామోదర పూజ చేయలేక ఒత్తులు వెలిగించుకోలేనటువంటి వారు ఈ చివరి రోజు అయినా సరే చక్కగా 31 ఒత్తులు వెలిగించి నీటిలో వదలాలి. ఈ విధంగా చేయటం వలన ఏంటంటే నెలంతా పూజ చేసినటువంటి పుణ్యము, అదే దీపారాధన ఫలితము కలుగుతుంది. ప్రతిరోజు పూజ చేసుకొని దీపాలు వెలిగించినటువంటి వారైతే యథావిధిగా 3 కానీ 5 కానీ ఈ విధంగా బేసి సంఖ్యలో ఒత్తులు వెలిగించుకోవాలండి. పిల్లల చేత కూడా ఒత్తులను వెలిగించుకొని నీటిలో వదిలేలా చెయ్యండి. చివరి రోజున ఈ విధంగా దీపాలు వెలిగించేసి కార్తీక దామోదర, దయా దామోదర, మోక్ష దామోదర, కృత్తిక మహాలక్ష్మి అనుకుంటూ దీపాలకు పసుపు, కుంకుమ, అక్షింతలను పువ్వులతో పూజ చేసి ధూపాన్ని చూపించి నైవేద్యంగా కొంత చలిమిడిని వడపప్పును కలిపి ప్రసాదాన్ని అరటి డొప్పల్లో పెట్టాల్సి ఉంటుందండి. తర్వాత కొబ్బరికాయను కొట్టి నైవేద్యంగా సమర్పించుకున్న తర్వాత ఆ అరటి డొప్పాలను నీటిలో వదలాలి. నీటిలో వదిలేసిన తర్వాత 3 సార్లు చేతితో నీటిని తొయ్యాలి. అంటే పోలీని స్వర్గానికి పంపిస్తున్నాము అని చెప్పి నీటిని తొయ్యాలి. ఆ తర్వాత పోలీని ఈ విధంగా ప్రార్థించాలి. అమ్మా, మా పసుపు కుంకాలను నువ్వు తీసుకొని మాకు సౌభాగ్యాన్ని ప్రసాదించు, చలిమిడి వడపప్పు నువ్వు తీసుకొని మా కడుపు చల్లదనాన్ని ప్రసాదించు తల్లి అని చెప్పి మనం వేడుకోవాలండి. ఎవరైనా కార్తీక పౌర్ణమి రోజున 365 ఒత్తుల దీపం వెలిగించడం కుదరలేదు అంటే ఈరోజు అంటే పోలీ పాడ్యమి రోజున 365 ఒత్తుల దీపాన్ని వెలిగించుకోవచ్చండి. ఈ విధంగా దీపం వెలిగించిన తర్వాత చక్కగా పూజ చేసిన దగ్గర కూర్చుని పోలీ పాడ్యమి కథ తప్పనిసరిగా చెప్పుకోండి. పోలీ స్వర్గం కథ ఈ వీడియో చివరిలో తెలుసుకుందామండి. కథను వీడియోలో చెప్పింది వినిత కూడా సరిపోతుందండి. ఈ విధంగా కథ చెప్పుకున్న తర్వాత అక్షింతలను తలపైన వేసుకోవాలండి. మీతో మీ కుటుంబ సభ్యులు కూడా అక్షింతలను వేసుకోవాలి. కార్తీక దామోదర పూజ పూర్తయిపోయిన తర్వాత మంత్రపుష్పం చెప్పి తర్వాత ఆత్మ ప్రదక్షిణం చేసుకొని అక్షింతలను పువ్వులను ప్రసాదంగా స్వీకరించండి. ఆ తర్వాత అక్షింతలను చేతితో పట్టుకొని నీటిలో వదిలేస్తూ ఏ తత్తలం కృష్ణార్పణమస్తు అని చెప్పేసి ఆ నీటితో పాటు అక్షింతలను కూడా వదిలేయాలి. కథ విన్న తర్వాత తప్పనిసరిగా ప్రతి ముత్తైదువు చేయాల్సిన పని ఏమిటండి అంటే కనీసం ఒక ఇద్దరు ముత్తైదువులకైనా వీలైతే పసుపు, కుంకుమ, పళ్ళు, పక్కా దక్షిణ పెట్టి ఇది ఇవ్వండి. మీకు స్తోమత ఉంటే జాకెట్ ముక్కు పెట్టైనా తాంబూలం ఇవ్వండి. అదేవిధంగా ఒక సద్బ్రాహ్మణుడికి స్వయం పాకం ఇవ్వండి. కార్తీక దామోదరుని పేరు చెప్పి స్వయం పాకం అయితే దానం ఇవ్వాలి. ఈ విధంగా పోలీ పాడ్యమి పూజను బ్రహ్మి ముహూర్తంలో చేసి నీటిలో దీపాలను వదిలి పోలిని స్వర్గానికి పంపించండి. ఈ విధంగా భక్తి శ్రద్ధలతో చేసినట్లయితే సకల శుభాలు కలుగుతాయి. ఈరోజు ఏం చేయకపోయినా సరే అండి, పోలీ స్వర్గం కథ ఎవరైతే వింటారో చెబుతారో వారికి కార్తీక మాసం దీపారాధన చేసినటువంటి ఫలితం అయితే కలుగుతుంది. అత్యంత మహాపుణ్యమైతే కలుగుతుంది. అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. మరి ఈరోజు తప్పక వినాల్సినటువంటి పోలీ స్వర్గం కథ ఏమిటండి అంటే, కార్తీక పురాణంలోని ఈ పోలీ స్వర్గం కథ ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఆంధ్రదేశంలో పవిత్ర కృష్ణానదీ తీరాన భాద్ర అనేటువంటి గ్రామం అయితే ఉంది. ఆ గ్రామంలో నివసించేటువంటి వారందరూ సంపన్నులే. పాడి పంటలు, భోగభాగ్యాలతో సుఖ సంతోషాలతో ఉంటారండి. ఆ గ్రామంలో పోతరులు అనేటువంటి పేరు కల చాకలి ఉండేవాడు. అతని భార్య మాలి. ఈమె క్రూర స్వభావం కలిగినటువంటిది. గయ్యాళి అని చెప్పి అందరూ అంటుంటారు. వీరికి నలుగురు కుమారులు. ఆ దంపతులు నలుగురు కుమారులకి వివాహం చేస్తారు. అయితే మొదటి ముగ్గురు కోడళ్ళు తమ అత్తగారి వలె గయ్యాళి స్వభావం కలిగినటువంటి వారు. నాలుగవ కోడలు పోలి మాత్రం చాలా మంచిది, భర్తను బాగా చూసుకుంటుంది. ఇక పోతడు చిన్న కోడలైన పోలిని తన భార్య మిగిలిన కోడళ్ళు దూషించడం, బాధించడం గమనించి ఏం చేయలేక వదిలేస్తాడు. ఇంటి పనులన్నీ కూడా తనతో చేపించడం, తన మీద చాడీలు చెప్పి ఆమె భర్తతో పోలిని కొట్టించడం, తిట్టించడం ఇవన్నీ చేస్తూ ఉండేవాళ్ళు. ఈ విధంగా బాధిస్తూ ఉన్నప్పటికీ కూడా పోలి మాత్రం శాంతంగా ఉండేది, దైవభక్తితో జీవించేది. ఈ విధంగా ఉంటే కార్తీక మాసం వచ్చింది. గ్రామంలో వాళ్ళందరూ కూడా కార్తీక మాసాలు స్నానం చేయడానికి కృష్ణానదికి వెళ్తూ ఉంటారు. నదిలో స్నానం చేసి తీరాన దీపాలు వెలిగిస్తూ పూజలు చేస్తూ ఉంటారు. ఊరు జనం మొత్తం వెళుతూ ఉంటే పోలి అత్త ఆమె ముగ్గురు కోడళ్ళు మాత్రం పోలిని ఇంటి దగ్గర ఉంచి నదీ స్నానానికి వెళ్తారంట. ఇంటి పని బాధ్యత అంతా కూడా తనకు అప్పగిస్తారు. నదీ స్నానానికి వెళ్ళినప్పుడు భక్తితో చేయకోకుండా పోలి ఇంటి వద్ద పాలను తాగుతుందేమో, పెరుగు వెన్న తింటూ ఉంటుందేమో, లేకపోతే వాటిని అమ్ముకుని సొమ్ము చేసుకుంటూ ఉంటుందేమో అని చెప్పుకుంటూ పోలిని తిట్టుకుంటూ భక్తి లేకుండా శరీరం అవయవాలతో నదీ స్నానం, దీపారాధన చేస్తూ ఉంటారు. ఈ విధంగా కార్తీక మాసం మొత్తం కూడా కృష్ణా నదీ తీరంలో వారు గడుపుతారు. ఇక చివరిగా ఉద్వాసనకు మార్గశిర పాడ్యమి రోజున కృష్ణానదీ తీరానికి వెళతారు. ఇక పోలి ఆ రోజున ఏం చేయలేక ఇంటి బాధ్యతలను, ఇంటి పనులు చేస్తూ ఇంటిలో ఉన్నటువంటి దైవంతో మనస్సులో అనుకుంటుంది, దీనరక్షక గోవింద జనార్దన స్వామి దీనబంధు, నేనేం చేయగలను, అశక్తురాలను, నా అత్త తోడికోడళ్ళు నన్ను విడిచి నదీ తీరానికి వెళ్ళి స్నానం దీపారాధన అయితే చేస్తున్నారు. వారిలాగా నాకు పుణ్యాన్ని సంపాదించుకోవాలని, భగవంతుణ్ణి పూజించుకోవాలని ఉంది. పవిత్ర నదీ స్నానం చేయలేను, దీపారాధన దైవారాధన పురాణ శ్రవణ లేను, నా గతి ఏమవుతుందో అని చెప్పి బాధపడుతుంది. ఇక భగవంతుణ్ణి మనసులో ధ్యానిస్తూ పోలి ఇంటిలోని కుండలిలోని నీటితో స్నానం చేస్తుంది. చిరిగిన వస్త్రాలను ధరించిన ఆమె తన చీర కొంగు అంచును చించి ఒత్తిగా చేస్తుంది. దానిని ఒక పాత్రలో ఉంచి కవంకు అంటినటువంటి కొద్దిపాటి వెన్నను తీసి ఆ పాత్రలో ఉంచి దీపాన్ని వెలిగించి, స్వామి పుండరీకాక్ష గోవింద, నేను అశక్తురాలను, నా అనుగ్రహం ఉంచు స్వామి అని చెప్పి ప్రార్థిస్తుంది. నిస్వార్థ భక్తితో వెలిగించిన దీపపు కాంతి వైకుంఠంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువును తాకుతుంది. అది గమనించిన శ్రీ మహావిష్ణువు ద్వారపాలకుడైన సుశీలుణ్ణి పిలిచి, ఓయి, ఆ మహాభక్తురాలను వెంటనే సగౌరవంగా బంగారు విమానం ఎక్కించి తీసుకురా అని చెప్పి చెబుతారు. ఇక సుశీలుడు వెంటనే పోలి ఉన్నటువంటి చోటికి బంగారు విమానంతో వచ్చి, ఓ సాధ్వి, మంచి నడవడిక కలిగిన ఉత్తమురాలా, నిన్ను వెంటనే వైకుంఠానికి తీసుకురమ్మని చెప్పి శ్రీ మహావిష్ణువు చెప్పారు. నీవు వెంటనే ఈ విమానం ఎక్కు అని చెప్పి ఆమెను బంగారు విమానం ఎక్కించారు. ఇక అప్పుడే వ్రతానికి ఉద్వాసన పలికి పోలి అత్త మిగిలిన వారందరూ ఇంటికి వస్తారు. జరుగుతుందంతా వారు చూస్తూ ఆశ్చర్యపోతారు. వైకుంఠానికి మేం కూడా వస్తామని చెప్పి అత్త పోలి పాదాలను పట్టుకుంది. ఇలా ముగ్గురు వరుసగా ఒకరి పాదాలు ఒకరు పట్టుకుంటారు. ఇక బంగారం విమానం నడుపుతూ ఉన్నటువంటి సుశీలుడు వారిని గమనించి వారిని కిందకు తోసేస్తారు. మీరు పోలిని అనేక ఈ విధంగా అంటాడు, మీరు పోలిని అనేక విధాలుగా దూషించారు. మీరు మనసు లగ్నం చేయకుండా నదీ స్నానము, దీపారాధన, పూజ, పురాణ శ్రవణం చేశారు. అలా లగ్నం చేయనిది కరెక్ట్ కాదు కాబట్టి మీకు రావడానికి స్వర్గానికి అవకాశం లేదని చెప్పి చేతిలో ఉన్న కత్తితో అత్తను నరుకుతారు. అప్పుడు ముగ్గురు కోడళ్ళు కూడా కింద పడిపోతారు. ఇక సుశీలుడు మిక్కిలి ఆనందంతో పోలిని వైకుంఠానికి తీసుకువెళతాడు. ఈ విధంగా పోలి శ్రీ మహావిష్ణువు దయకు పాత్రులవుతుంది. పోలి వృత్తాంతం వినడం వలన ఏంటంటే మనకి విషయాలన్నీ అవగతమవుతున్నాయి. భగవంతుని యందు నిర్మలమైన భక్తి అయితే ఉండాలి. ఆ భక్తిలో తన్మయత్వం ఉండాలి. పూజలో ఆడంబరాలు కానీ, పూజ చేయవారి యొక్క ఆడంబరం కానీ భగవంతుణ్ణి తృప్తిపరచవు. ఇతరులను చూసి అసూయపడడం, బాధ పెట్టడం భక్తులైనటువంటి వాళ్ళకు ఉండకూడదు.
అలాంటి స్వభావం కలిగింది అత్తమాలి. పరిశుద్ధ భక్తి మాత్రమే నిరాడంబరమైనటువంటిది అని చెప్పి భగవంతుడిని ప్రీతి కలిగిస్తుంది. దిక్కులేని వారికి దేవుడే దిక్కు. కాబట్టి మనలో ప్రతి ఒక్కరూ కూడా అసూయ ద్వేషాలను విడిచిపెట్టి నిర్మలమైన భక్తితో ఉన్నంత కాలము మనకు ఎటువంటి ఆపద కలగదు. భగవంతుడు మనల్ని దీవిస్తాడు. కాబట్టి భక్తితో ఉన్నంతలో యథాశక్తిగా భగవంతుణ్ణి చేరడానికి పోలి వలె ప్రయత్నించండి. మాలి మున్నగుమారు సంసారంలో ఉన్నటువంటి మాయకు గుర్తులు కాగా పోలి నిర్మల నిశ్చల భక్తికి ప్రతీక. అలాంటి నిశ్చల భక్తికి కులం ధనంతో పనే లేదు. మనం కూడా అలాంటి నిశ్చల భక్తి కోసం ప్రయత్నించాలండి. అందువలన ఈ పవిత్ర కథ వినిన, చెప్పిన, చదివిన వారి జన్మ ధన్యం, స్వర్గలోక సుఖాలు అనుభవిస్తారు, శివకేశవుల అనుగ్రహం పొంది ముక్తిని పొందుతారండి. ఇదండి ఈ పోలి పాడ్యం రోజున మనం చేయాల్సినటువంటి పూజా విధానము. అండ్ మనం ఏ టైంలో చేయాలి, మనకి ఏ రోజున చేయాలి అనేది, అండ్ కథ కూడా ఉంది కదా, మీరు ఈ కథను కూడా వినవచ్చు. మీరు పూజ చేసుకునే టైంలో ఒకవేళ మీకు చదివే అవకాశం లేదు అనుకుంటే. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని పక్కన ఉన్న నోటిఫికేషన్ సింబల్ని క్లిక్ చేయండి. ఖచ్చితంగా నా ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుందండి. Thank you for watching. Thank you so much.